మంచిగా కూర్చో.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను. శిష్యులు అడుగుతున్నారు, విన్నారు మీరు? పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే, నీలాంటి చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్యను నిలవబెట్టి ఏమని చెప్తున్నారంటే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. అంటే మీ గురించి చెప్తున్నారనమాట. అంటే మీ మనస్తత్వం ఎలా ఉంటుంది, పిల్లలు ఎలా విధంగా ఉంటారు, ఇలా మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో చేరతారని చెప్పారు. అంటే ఇప్పుడు మీరు చిన్న పిల్లలుగా ఉన్న వారు యేసుక్రీస్తు ప్రభువుకి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకే ఆ సమయంలోనే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు, ఈ లోకంలో ఉన్నప్పుడు పిల్లల్ని ఎత్తుకొని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వస్తే శిష్యులు ఏం చేస్తారంటే వీరిని ఆయన దగ్గరకు రానియరు. ఎవరి యొద్దకు? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు శిష్యులు రానియరు. రానియనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారంటే శిష్యుల్ని గద్దిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు కోపడ్డారు. రెండు విషయాలు కోపడ్డారు. ఏ విషయాల్లో? ఏ విషయాల్లో కోపడ్డారు తెలుసా? యెరూషలేములోని ఆ మందిరంలో ఆ వ్యాపారాలు చేసేటప్పుడు ఆయన మీద కోపడ్డారు. రెండో విషయం ఏంటంటే శిష్యుల మీద కోపడతారు. ఎందుకు కోపడ్డారో తెలుసా? ఎందుకు? మిమ్ములను పిల్లలనే ఆయన యొద్దకు తీసుకురానియండి, వారిని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రానియండి అని చెప్పారు. ఇప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, ఈ భూమి మీద మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలని అంటే మీరు దేవుని వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, యేసయ్యతో సహవాసం కలిగి ఉండాలి. మీరంటే యేసుక్రీస్తు ప్రభువారికి చాలా ఇష్టం. తర్వాత మీరు ఎదుగుతున్న కొద్దిగా దేవునిలో ఉండాలి. తర్వాత ఇంకా పెద్దోళ్ళు అయిన తర్వాత మీరు మీ తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించాలి. అప్పుడు మీరు ఏమవుతారనంటే భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు.
తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించాలి. అంటే వారి మాట వినేవారిగా మీరు ఎప్పుడు కూడా ఉండాలండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఆ వాళ్ళు మిమ్మల్ని స్కూలుకు పంపించేటప్పుడు చక్కగా ఎలాగైతే పెడుతున్నారో మందిరానికి కూడా అలాగే రావాలి. నిత్యం పాటలు పాడాలి, తర్వాత వాక్యం చెప్పినప్పుడు వినాలి, వాక్యము చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవునిలో ఉండాలి, తల్లిదండ్రుల మాటలు కూడా ఉండాలి, వినాలి. అలా విన్నప్పుడు భూమి మీద మీరు ఏమవుతారు? ఫలించి అభివృద్ధి చెందుతారు. సిటీ పుట్టినరోజు సందర్భంగా మీకు చెప్పిన మాట ఏం మాటలు? దేవుని మాటలు. యేసుక్రీస్తు ప్రభువారికి ఏమేమి మాటలు చెప్పా? మీరంటే చాలా ఇష్టం, మీరు దేవునిలో ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి, మీరు ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి, తల్లిదండ్రుల మాట వినాలి, ఎప్పుడు యేసు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఓకేనా? ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా తెలియస్తూ మాటలు ముగిస్తున్నా. అందరికీ.